ఆ జగన్మాత యొక్క కృప వలన ఈ AMMA NEWS EXPRESS తరపున ఈ కార్యక్రమాన్ని వీక్షించేటటువంటి సమస్త మానవాళికి కూడా ఆ జగన్మాత యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా అందాలని ఆ జగదంబ అయినటువంటి లలితా పరమేశ్వరీ దేవి యొక్క పాదపద్మాలు బట్టి నమస్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. నిన్నటి వరకు కూడా అమ్మవారికి శారదారాధ్య శర్వాణి శర్మధాయని అనే నామాల వరకు మనకు అర్థం చెప్పుకున్నాం. శారదారాధ్య అంటే ఆ శారదాదేవి వైభవాన్ని, ఆ శారదాదేవి స్మరణతో ఆదిశంకర భగవత్పాదుల యొక్క జీవిత చరిత్రని మనం కొంతవరకు చెప్పుకున్నాం. శారదారాధ్య శర్వాణి శర్మధాయని, శర్మ అంటే ప్రశాంతత అన్నమాట. ప్రశాంతతని కలిగించేటటువంటి తల్లి ఆ జగన్మాత. మనకి లలితా సహస్రనామంలో మొట్టమొదటి అధ్యాయంలో అమ్మవారి యొక్క రూపవర్ణన చేశారు. అమ్మవారి దేహకాంతులతో ప్రసరింపబడేటటువంటి ఆ ప్రకాశాన్ని, అమ్మవారు ఉండేటటువంటి వైభవాన్ని మనకు తెలియజేశారు. అమ్మవారి అంగాంగము కూడా వర్ణన చేశారనమాట. తర్వాత అమ్మవారు ఉద్భవించారు. తర్వాత అమ్మవారు ఎందుకు ఉద్భవించారు, అమ్మవారికి భండాసురుడికి జరిగినటువంటి వృత్తాంతం ఏమిటి అని మనకి తెలియజేశారు. యుద్ధవర్ణన. అందులోనే వారాహిదేవి, శ్యామలాదేవి, బాలా త్రిపుర సుందరీదేవి వీళ్ళ యొక్క వైభవాన్ని మనం తెలుసుకున్నాం. తర్వాత రోజున మరుసటి తర్వాత మనకి అమ్మవారు దేహంలోనే షట్చక్రాల రూపంలో ఎలాగ ఏ స్థానంలో ఎవరెవరు ఉంటారు, ఆ యొక్క ఉపాసన చేస్తే సాధకుడు ఎంతవరకు పై స్థాయికి వెళ్ళగలడు అనేటువంటి విషయాన్ని అమ్మవారు చెప్పారు. తర్వాత షట్చక్రాల సాధన అయిన తర్వాత కూడా మనకి చెప్పేటటువంటి మార్గం ఏమిటాయా అంటే, అమ్మవారికి ఇంత సాధన చేసేసరికి ఒక స్థాయికి ఎదుగుతాడు మనిషి. ఆ సాధకుడు ఎదిగిన తర్వాత అంతటా కూడా అతనికి పరబ్రహ్మస్వరూపమే కనబడుతుందన్నమాట. అతనికి భగవంతుడిలోనూ అమ్మవారే, మనిషిలోనూ అమ్మవారే, ఏ స్వరూపాన్ని చూసినా మనకి అమ్మవారే అనమాట. అందుకే మనకి రుద్ర నమకం అభిషేక మంత్రాన్ని కనుక చూసినట్టయితే అందులో రుద్ర నమకాల్లో చెప్పేటటువంటి విషయం ఏమిటయ్యా అంటే, ఓం నమ సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమ శంగాయ చ పశుపతయే చ నమో ఉగ్రాయ చ భీమాయ చ నమో అనే మంత్రాలు చెప్తారు చూసారా.
అందులో ఒక్కొక్క నామానికి అర్థం తీసుకున్నట్టయితే, స్వామి చెట్టు నువ్వే, పుట్ట నువ్వే, మనిషి నువ్వే, నీరు నువ్వే, అగ్ని నువ్వే, జలము నువ్వే, ఆకాశము నువ్వే, సర్వము నిండి నిబిడీకృతమైపోయినటువంటి స్వరూపము నువ్వేనయ్యా తండ్రి అని చెప్పడానికి ఈ యొక్క రుద్రనామకాలు అన్నీ. నమో వృక్షాయజ, వృక్షం ఆ చెట్టు నువ్వే, ఆకులు నువ్వే, కొమ్మలు నువ్వే, రెమ్మలు నువ్వే, పళ్ళు నువ్వే, పుష్పాలు నువ్వే అని ఒక్కొక్క నామానికి ఒక అంతరార్థం చెప్తారనమాట. రుద్రాన్ని తెలుగులో చెప్పాలంటే ఇదే అంతరార్థం శ్రమ. పరమేశ్వర, చెట్టు స్వరూపంలో ఉన్నది నువ్వే, ఆ చెట్టుకు కొమ్మలు నువ్వే, వాటికి ఉన్నటువంటి రెమ్మలు నువ్వే, వాటి భూమిలో ఉన్నటువంటి వేళ్ళు నువ్వే అని ఈ మంత్రార్థాలని చెప్తారనమాట. అంటే మొట్టమొదటే మనం ఆరాధించడం కోసం మనకి ఒక రూపం అంటూ సగుణంగా ఆరాధించడం కోసం ఒక రూపం కావాలి. ఆ రూపాన్ని ఆరాధించగా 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 ఆ రూపం నీలోని ఎక్కడున్నా నువ్వు గ్రహించాలి. గ్రహించినటువంటి తర్వాత నువ్వే ఏ స్థాయికి ఎదుగుతావు, ఎదిగిన తరువాత సాధకుడు ఎలాగ ప్రవర్తిస్తాడు, అతనికి సర్వము ఎలాగ కనబడుతుంది అనేటటువంటి స్థాయిని మనకి చెప్తారనమాట. ఈ నామాలన్నీ కూడా ఒక ఆకారం కానీ, అమ్మవారికి ఒక ఆకారం ఉండదు, ఒక రూపం ఉండదు, ఒక గుణము ఉండదు అనేటువంటి నామాలు అన్నమాట. సాధకుడికి కూడా అదే అర్థం వస్తుందన్నమాట. ఈ నామాలన్నీ కూడా శాంకరీ శ్రీకరీ సాధ్వీ శరత్చంద్ర నిభానన శతోదరీ శాంతిమతి నిరాధార నిరంధ్యన. నిరాధార నమో నమః. నిరాధార అమ్మవారు ఎవ్వరికి కూడా ఆమె ఎవ్వరి మీద ఆధారపడేటటువంటి స్వరూపము కాదు, లేదా ఆమెను భరించడానికి ఎవ్వరు కూడా శక్తి సరిపోనటువంటి వారు. నిరాధార నిరంజన, ఆవిడకి ఒక సంతోషం కానీ ఒక దుఃఖం కానీ ఏమీ ఉండదన్నమాట. నిరాధార నిరంజన నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల, ఎప్పుడూ కూడా నిత్యము వికసించి ఉన్నటువంటి పుష్పంలాగా ఉన్నటువంటి ముఖం కలిగినటువంటి దాన నిర్లేప. కాబట్టి అమ్మవారికి ఎప్పుడూ నిత్యం ఉంటుంది. ఆవిడకు ఒక ఆకారం ఉంటుందంటే ఉండదు. నిరాకార నిష్ఫల నిర్గుణ, ఆవిడకు ఒక గుణం కానీ, నిష్కల ఒక కల కానీ, శాంతిమతి నిష్కామ నిరుపప్లవ నిత్యముక్త, ప్రతి నిత్యము కూడా సంతోషముగా ఉండేటటువంటిది. నిత్యముక్త నిర్వికార నిష్పంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవద్య నిరంతర నిష్కారణ నిష్కలంక నిరుపాధి నిరీశ్వర నీరాగారాగమదనే నిర్మద మథనాశనే నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశనే నిష్క్రోధ క్రోధశమని నిర్లోభ లోభనాశనే నిర్వికల్ప నిరాబాధ నిర్భేదభేదనాశనే నిర్నాశ మృత్యుమదనే నిష్ఫల నిష్పరిగ్రహ నిస్తుల నీలచికుల నిరపాయ నిరత్యయ దుర్లభ దుర్గమ దుర్గా దుర్గహంతి శుకప్రద దుష్టదూర దురాచార శమనే దోషవర్జితాయ నమో నమః.
అన్ని నామాలు కూడా చూడండి నిరాకారం అనమాట. నీతోనే ప్రారంభం అనమాట. నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతర నిష్కారణ నిష్కలంక నిరుపాధి నీరాగ రాగమదిరి నిర్మద మదనాశని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశని నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ. అమ్మా నీకు ఒక రూపం కానీ ఒక భావన కానీ ఒక స్వరూపం కానీ ఏదీ లేదమ్మా. మరి ఏదీ లేదంటే అంటే ఏమి లేదయ్యా అంటే ఏమీ లేకుండా ఉంటే ఎలాగండి? భగవంతుడు కూడా చూడండి, భగవంతుడు అనేటటువంటి వాడు ఎవరయ్యా అంటే ఆయన నిజానికి ఎవరూ కాదు, స్త్రీ కాదు, పురుషుడు కాదు, కృష్ణుడు కాదు, విష్ణుమూర్తి కాదు, సదాశివుడు కాదు, అమ్మవారు కాదు. మరి ఆయన రూపం ఏదయ్యా అంటే నిరాకారాయ నమో నమః. ఆయనకంటే ఒక రూపం ఉండదయ్యా అనేటువంటి నామాలు అనమాట. నిర్నాశ మృత్యుమథనే, ఈ నామాలన్నీ కూడా మనకి లలితా సహస్రనామంలో తర్వాత అధ్యాయంలో చెప్పబడతాయి అన్నమాట. మా నీకు ఒక రూపం కానీ ఒక ఆకారం కానీ ఏదీ లేదు తల్లి, మరి నువ్వెవరు అంటే భగవంతుడి అవతారాలు కూడా ఒక్కొక్క క్షేత్రంలో కానీ ఒక భక్తుడి యొక్క మనస్సులో కానీ అతను ఏ విధంగా అయితే నేను భగవంతుడిని చూడాలి అని అనుకుంటాడో ఆ రూపంలో భగవంతుడు ఆయన అనుగ్రహించాడనమాట. మనం మనుష్య రూపాల్లో ఉంటాం కనుక మనకి దగ్గరగా ఉండేటటువంటి స్వరూపాన్ని మాత్రమే మనం అంగీకరిస్తాం అన్నమాట. గమనించండి, అమ్మవారు కూడా మన వంటి రూపమే ఉండాలి. అమ్మవారు కూడా ఈ తల, కళ్ళు, ముక్కు, చెవి, నోరు, నాలుక ఉండాలి. కాబట్టి ఆ స్వరూపమే ఉండాలి. ఆవిడకి చేతులు ఉండాలి, కాళ్ళు ఉండాలి, ఉండాలి. ఇవన్నీ ఇలాగ గనక లేకపోతే అమ్మవారు మనకి ఏదో ఒక స్వరూపంలో ఉన్నారనుకోండి, ఆవిడెవరో అని మనం వదిలేస్తాం. కాబట్టి మన మనస్సు నిలబడడం కోసం ఆవిడ ఒక అవతారాన్ని ధరించారనమాట. కొన్ని కొన్ని స్వరూపాలలో ఒక భక్తుడు ఎక్కడో తపస్సు చేస్తాడు. అతను నువ్వు ఎలా కోరుకోవాలయ్యా అంటే అలాగే దర్శనమిస్తాడు భగవంతుడు. భద్రాచల క్షేత్రం ఉంది. భద్రాచల క్షేత్రంలో ఆ యొక్క భద్రుడు తపస్సు చేస్తే శ్రీరామచంద్రమూర్తి విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యారనమాట. నాకు ఇలా కాదయ్యా, నువ్వు రామచంద్రమూర్తి అవతార స్వరూపంలో నాకు కనిపించవయ్యా అంటే, సరే ఎప్పుడో కృతయుగంలో తీసుకున్న అవతారం అయ్యా, మళ్ళీ ఎక్కడ తీసుకో నేను, సరే అని భద్రుడి కోసం శంకుచక్రాలు అటు ఇటు గుర్తులేక అటు ఇటు మార్చేసుకున్నారు. సీతమ్మవారు ఎటు ఉండాలో తెలియట్లేదు అని చెప్పి ఆయన శంకుచక్రంలో అటు ఇటు మార్చుకున్నారు. సరే సరే భద్రుడు అడిగాడుగా, ఇదిగో సీత నా చేతి ధనుర్బాణములు, రాముడు అంటే అవతారం ఏమిటి, ధనుర్బాణములు ఉన్నారు, ఇది మాత్రం ప్రధానంగా ఉంటాయా అని అవతారాన్ని చూపించారనమాట. అదే స్వరూపము ఈ యొక్క భద్రుడు అడిగినటువంటి మన భద్రాచలంలో వెలిసినటువంటి స్వరూపము. అలాగే కొన్ని కొన్ని క్షేత్రాలు కొన్ని కొన్ని భగవంతుడు ఒకరిని ఉద్ధరించాలనుకుంటే ఆ క్షేత్రాలు ఆ రూపంలోకి వెలిసారనమాట.
కానీ భగవంతుడికి మాత్రం ఒక రూపం అంటూ ఉండదు. మనకి మనుషులలాగా ఉన్నాం కాబట్టి మనకు మనిషి రూపంలో కనిపిస్తేనే భగవంతుడు అనిపిస్తాం. మరి చీమలకి లలితా సహస్రంలోనే చెప్పారన్నమాట. ఆ బ్రహ్మకీట జననే వర్ణాశ్రమ విదాయనే, ఆ బ్రహ్మకీట జననే, మన తలరాతలు రాసినటువంటి బ్రహ్మగారి దగ్గర నుంచి కంటికి కనబడినటువంటి చీమ వరకు, దోమ వరకు, పురుగు వరకు ఆయన భగవత్ స్వరూపమే. చీమలకు కూడా భగవంతుడు ఉంటారు కదండి. మరి వాళ్ళకి ఆ చీమకి భగవంతుడు అంటే ఆ స్వరూపంలో వాడికి కనిపిస్తాడనమాట. కనబడిన సూక్ష్మక్రిములు అంటే వాడికి ఆ స్వరూపంలో కనిపిస్తాడనమాట. కానీ ఆవిడకంటూ ఒక అవతారం కానీ ఒక రూపం కానీ ఏది ఉండదన్నమాట.